Hi hello friends, welcome back to our channel. Chitra ఇంట్లో కుడికాలు పెట్టిన క్షణానికి బాగి రక్తాన్నైతే కళ్ళ చూస్తుంది కదా. ఇక మనోహరి అయితే, అమ్మో చిత్ర, నువ్వు మామూలు దానివి కాదే, నిజానికి పెళ్లి చేసుకున్నావు, బాగి రక్తాన్ని కూడా చూసావు అని అనగానే, ఇది శాంపిల్ మాత్రమే మను, రానున్న రోజుల్లో నువ్వు ఇప్పటిదాకా ఏదైతే జరగదు, బాగి ఇంటి నుంచి వెళ్ళలేదు అనుకుంటున్నావో అది జరిగేటట్టు నేను చేస్తాను. ఒకప్పుడు నేను నార్మల్ చిత్రని, కానీ ఇప్పుడు ఈ ఇంటి కోడల్ని కాబట్టి నువ్వు కూడా ఊహించలేనటువంటి ప్లాన్ వేసి బాగీని ఇంటి నుంచి గెంటేయకపోతే నా పేరు చిత్రే కాదు, చూస్తా ఉండు అన్నట్టు నీ మాజీ భర్త రణ్వీర్ కాల్ చేశాడు కదా, వెళ్ళు వెళ్ళి కలువు అని చెప్పేసి అనగానే, సరే అయితే నేను వెళ్ళి రణ్వీర్ని కలుస్తాను, లేకపోతే డైరెక్ట్గా ఇంటికే వచ్చి అమర్తోనే మాట్లాడుతున్నానని బెదిరిస్తున్నాడు, సరేనే నేను వెళ్తాను అని చెప్పేసి ఇక వెంటనే గబగబా మనోహరి అయితే ల్యాండ్ అయిన వెంటనే రణ్వీర్తో మాట్లాడడానికైతే బయటకైతే వెళ్ళిపోతుంది. ఇదిలా ఉండగా అక్కడ చిత్ర కావాలని చేసినప్పటికీ కూడా ఇక కుటుంబం గురించి భరించి చిత్రకు విలువ మర్యాద ఇచ్చి మౌనంగా ఉన్న బాగి మంచి మనసును అర్థం చేసుకున్న మన అమరైతే ఫస్ట్ టైం భార్యగా దగ్గరికి తీసుకుంటాడు, హక్ చేసుకుంటాడు, మనస్ఫూర్తిగా భార్యగా ఒప్పుకొని ఇలాంటి భార్య రావటం నా అదృష్టం అని చెప్పేసి అమర్ ప్రేమతో కౌగులించుకోవటంతో అరుంధతి అనుకుంటుంది, మొట్టమొదటిసారి మీ నిస్వార్థమైన ప్రేమను మనస్ఫూర్తిగా మీరు బాగీకి ప్రేమను అందిస్తున్నారండి, మీరు ఎప్పుడూ ఇలాగే ఉండాలి, మిమ్మల్ని ఎవరూ విడదీయలేరు అని చెప్పేసి అరుంధతి అయితే కిటికీ నుంచి చూస్తూ తెగ మురిసిపోతూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా నిర్మలమ్మ సదాశివం, ఇక పెళ్ళైనా మన చేతుల మీద జరగలేదు కదా, పంతులు గారు పెళ్లికి అన్ని ఏర్పాటు చేసుకున్నారా అని ఫోన్ చేశారు అని అనగానే, ఇంకెక్కడ పెళ్ళి, మనవాడు రెండు రోజులు ఉందనంగానే పెళ్లి చేసుకుని వచ్చాడు కదండి అని అనగానే, ఆ విషయమే చెప్పానే, ఆ విషయం చెప్తే పంతులు గారు అలా అయితే ఇంట్లో సత్యనారాయణ వ్రతమైనా పెట్టుకోండి అని చెప్పారు అని అంటూ ఉండటంతో, సరేనండి రేపే సత్యనారాయణ వ్రతాన్ని జరిపించేద్దాం అని చెప్పేసి అనగానే, సరే అయితే హా పంతులు గారు రేపు ఇంట్లో వ్రతాన్ని పెట్టుకుంటున్నాం, రేపు ఉదయాన్నే వచ్చేసేయండి అని అనగానే, అలాగేనండి సదాశివం గారు ఉంటాను అని చెప్పేసి పంతులు గారైతే ఫోన్ పెట్టేస్తారు. ఆ వినోద్, ఇక రేపు ఉదయాన్నే లేవాలి, ఇంట్లో సత్యనారాయణ వ్రతం జరిపించుకుంటున్నాం అని అనగానే, అలాగే నాన్న సరే అయితే అని చెప్పేసి ఇక వెంటనే అమ్మ బాగి, అమ్మ బాగి, తలకి దెబ్బ తగిలింది కదా, ఇప్పుడు ఎలా ఉందమ్మా, రేపు ఇంట్లో సత్యనారాయణ వ్రతం జరిపించుకుంటున్నాం, ఆ ఏర్పాట్లన్నీ నువ్వు చూసుకోలేవు కదా, వ్రతం రేపే పెట్టుకుందామా లేకపోతే మారుద్దామా అని అనగానే, అయ్యో అత్తయ్య, ఇది కేవలం చిన్న దెబ్బ మాత్రమే, అలా వ్రతాన్ని అస్సలు పోస్ట్ పోన్ చేయకూడదు, రేపే వ్రతాన్ని జరిపించండి, అన్ని ఏర్పాట్లు మనం చూసుకుంటాం కదా అని అనగానే, అలా అయితే రాథోడ్ రేపు వ్రతం ఎటువంటి ఆటంకం లేకుండా అన్నీ నువ్వే ఏర్పాటు చేయాలి అని అనగానే, అలాగే సార్, రేపు ఉదయానికి పంతులు గారు రాకముందే అంతా కూడా రెడీ చేసేస్తాను అని చెప్పేసి రాథోడైతే మొత్తానికి అయితే బయటకెళ్ళి పూజకు కావలసినవన్నీ కూడా తీసుకుని వస్తూ ఉంటాడు. మరోపక్క మనోహరి వెళ్ళి రణ్వీర్ని అయితే కలుస్తుంది కదా. చూడు మనోహరి, కోట్ల ఆస్తి కళ్ళ ముందు ఉంది, కానీ అమ్ముకోవాలన్నా అప్పులు తీర్చాలి అన్నా రూపాయి కూడా నా చేతికి రావటం లేదు. ఆ అంజలి ప్రాణాలు తీస్తే తప్ప నేను అనుకున్నది సాధించలేను. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, అంజలిని నాతో పంపించు, అంజలిని మర్డర్ చేసే ప్లాన్ నాది అని అనగానే, అసలు నువ్వేమనుకుంటున్నావు రణ్వీర్? అంజలిని మర్డర్ చేస్తే ఆ మరుక్షణం అసలు నువ్వు ఉంటావా? అంజలి దగ్గరికి నీ చేయి వచ్చేసరికి అసలు నువ్వు బ్రతికి ఉంటావనుకుంటున్నావా? అమర్ ఎటువంటి వాడో నీకు తెలుసు కదా అని అనగానే, చూడు అమర్ ఎటువంటి వాడో నాకు బాగా తెలుసు, మంచిగా మాట్లాడితే తప్పకుండా నా మాట వింటాడు, కానీ నా మీద అనుమానం వచ్చింది. నువ్వు నాకు హెల్ప్ చేయకుండా అమర్ అటువంటి వాడు ఇటువంటి వాడు అన్నావే అనుకో, నేను ఎటువంటి వాడినో అమర్కు తెలుస్తుంది, జాగ్రత్త మనోహరి అని అనగానే, అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు రణ్వీర్ అని అనగానే, ఇదే ఒక్కసారి నాతో అంజలిని పంపించు, లేకపోతే ఏం చేస్తావో నాకు తెలీదు, అంజలి కలకత్తాలో ఉండాలి, నువ్వు దానికి సహాయం చేయాలి అని చెప్పేసేసి నీకు రెండు రోజులు మాత్రమే గడువిస్తున్నాను, ఆ రెండు రోజుల తర్వాత అంజలి కలకత్తాలో అడుగు పెట్టకపోతే నీ ప్రాణాలను తీసి పడేస్తాను అని చెప్పేసేసి అమర్కి నిజం చెప్పేస్తాను అని చెప్పి రణ్వీర్ అయితే మనోహరికి వార్నింగ్ ఇవ్వటంతో, సరేలే ఏదో ఒకటి ఆలోచించి ప్లాన్ ఏంటో నీకు చెప్తాను, అప్పటిదాకా ఆ ఇంటికి వచ్చి హాయ్ అమర్ గారు అని చెప్పేసి కొత్త ముచ్చట్లు నువ్వేమీ పెట్టద్దు, మళ్ళీ లేనిపోని అనుమానం వస్తుంది అని అనగానే, అలాగే నా గెస్ట్ హౌస్లోనే ఉంటాను సరేనా అని చెప్పేసి ఇక వెంటనే రణ్వీర్ దగ్గర నుంచి మనోహరి అయితే వెళ్ళిపోతుంది. అయితే రాథోడ్ వచ్చేసేసి పూజకు కావాల్సినవన్నీ కూడా కొందామని బయటకు వస్తాడు కదా. బయటకు వచ్చిన తర్వాత ఇదేంటి కార్ ఇక్కడుంది అని అనుకుంటూ ఉండంగా మనోహరి అక్కడ కొంచెం దూరంలో రణ్వీర్ మనోహరి మాట్లాడుకోవటం ఇదంతా కూడా మన రాథోడైతే చూస్తాడు. రాథోడు చూసి మళ్ళీ మనోహరి ఏం ప్లాన్ చేస్తుందో, ఈ రణ్వీర్ తోటి దొంగతనంగా మాట్లాడుతుంది, ఇవన్నీ కూడా సార్కి చెప్పాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంటికైతే పూజా సామాన్లన్నీ తీసుకుని వెళ్ళిపోతారు. ఆ నెక్స్ట్ డే మార్నింగే ఇంట్లో వ్రతాన్ని అయితే జరుపుకుంటారు కదా. ఇక వ్రతంలో అందరూ కూడా కూర్చుంటారు. వ్రతాన్ని చక్కగా ఆచరిస్తూ ఉంటారు. వ్రతాన్ని ఆచరించేసిన తర్వాత ఇక ఒక్కసారిగా అయితే కొబ్బరికాయ కొట్టమంటారు కదా, మన చిత్ర కొబ్బరికాయ కొడుతుంది. కొబ్బరికాయ కొట్టడంతోనే ఇక వెంటనే ఆ కొబ్బరి చిక్క పెంకు వచ్చేసేసి అరచేతిలో గుత్తుకుపోచి గుచ్చుకుపోయి ఒక్కసారిగా విపరీతమైన రక్తమైతే కారుతూ ఉంటుంది. ఒక్కసారిగా కొబ్బరికాయ కుళ్ళి కూడా పోతుంది. అందరూ కూడా షాక్ అయిపోతారు. అరెరరే, కొత్త కొడలు శుభమా అని మొదటిసారి ఈ ఇంట్లో కొబ్బరికాయ కొడితే రక్తాన్ని చిందించిందే, అంతేకాదు కొబ్బరికాయ కూడా కుళ్ళిపోయింది అని చెప్పేసి అపచారం అపచారం అని చెప్పేసి ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అనుకుంటూ ఉండగా వినోద్ అయితే కోపంతో రగిలిపోతూ అరెరే ఇలా జరిగిందేంటి అని బాధ కూడా పడిపోతూ ఉంటాడు. ఇక వెంటనే బాగి వచ్చేసేసి రక్తం చిందించిన చిత్రను చూసి ఇక వెంటనే చేతికైతే పసుపు అయితే పెడుతుంది. తగ్గిపోతుందిలే చిత్ర, దీని గురించి ఏమీ కంగారు పడక్కర్లేదు. కొబ్బరికాయ కూలిపోయినంత మాత్రాన ఏమైంది? కొబ్బరికాయ ఎలా ఉంటుందో మనకి ఎలా తెలుస్తుంది? ఇంకో కొబ్బరికాయ తీసుకో వినోద్, చిత్రకి చేయి నొప్పిగా ఉంది కదా, నువ్వే ఈ కొబ్బరికాయ కూడా కొట్టేసేయ్ అని చెప్పేసి మరో కొబ్బరికాయ అయితే ఇస్తుంది. ఒక్కసారిగా వినోద్ అయితే దాన్ని మళ్ళీ కొబ్బరికాయనైతే పగలకొట్టి దేవుడికి నైవేద్యం అయితే పెడతారు. అప్పుడు అనుకుంటూ ఉంటారు, కర్మ అనేది తప్పకుండా ఎవరికి అయినా సరే తిరిగి వస్తుంది, అది అనుభవించక తప్పదు అని చెప్పేసి ఇక నిర్మలమ్మ సదాశివం మనసులో అనుకుంటూ ఉంటారు. అక పంతులు గారు కూడా ఇది కలియుగం, ఈ కలియుగంలో ఏ తప్పు చేసినా తిరిగి అది మనం తప్పకుండా అనుభవించే పైలోకానికి వెళ్తాం, కర్మ అనేది ఎవరిని వదిలిపెట్టదు అని చెప్పేసేసి కథలన్నీ చెప్పేసిన తర్వాత ఇక రెండు మూడు నీతి వాక్యాల్లో కర్మ గురించి కూడా చెప్పటంతో ఒక్కసారిగా చిత్ర ఇదేంటిది నా గురించే చెప్తున్నారా ఏంటి అని చెప్పేసేసి మనసులో అయితే అనుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా అప్పుడు మొత్తం పంతులు గారంతా హారతి ఇచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఇక వెంటనే చెయ్యి నొప్పిగా ఉందని చెప్పేసి పైకైతే వెళ్ళిపోతుంది కదా చిత్ర. అప్పుడు వినోద్ అనుకుంటూ ఉంటాడు, ఇదేంటిది ఈ ఇంట్లో బాగి అస్సలు మంచిది కాదు అని నాకు మనోహరి గారు చెప్పడం అయితే జరిగింది. కానీ నిన్న తన తలకి రక్తం వచ్చింది, అది కూడా చిత్రమూలానే. కానీ ఏమాత్రం మాట్లాడుకోకుండా సైలెంట్గా వెళ్ళిపోయింది. ఈరోజు కొబ్బరికాయ కుళ్ళిపోయింది. తాను కూడా ఈ పెళ్లి ఇష్టం లేనిది అయితే అరిష్టం అరిష్టం అని చెప్పేసి అనాలి. కానీ ఆ టాపిక్ని పక్కన పెట్టేసి మరో కొబ్బరికాయ ఇచ్చింది. అంటే నేను తనని పెళ్లి చేసుకోవటం, తనతో కలిసి సంతోషంగా ఉండటం బాగికి కూడా ఇష్టంలాగే అనిపిస్తుంది. మరి అంతకు ముందెందుకు ఆ రకంగా ప్రవర్తించింది ఏమో చూద్దాం. ఇప్పటికైతే చిత్రం తీసుకుని వచ్చిన తర్వాత అంతా కూడా పాజిటివ్గానే ఉంది. ఆ పాజిటివ్ వెనకాతల నెగిటివ్ ఉందో లేకపోతే తను ఎప్పుడూ పాజిటివ్నా అన్నది నేను కూడా అబ్జర్వ్ చేస్తాను కదా అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇక ఉదయం నుంచి ఉపవాసం ఉన్నావు కదా వినోద్, ఈరోజు అరిటాకులో భోజనం చేయాలి, కేవలం స్వామివారి దగ్గర పెట్టిన నైవేద్యం మాత్రమే తినాలి, ఎటువంటి నాన్ వెజ్లు తినకూడదు అని అనగానే అబ్బా ఆ మాత్రం నాకు తెలీదా అమ్మా అని చెప్పేసేసి ఇక వెంటనే చిత్ర దగ్గరకైతే చేయికి దెబ్బ తగిలింది కదా దానికోసం అయితే పైకి వెళ్తాడు. వెళ్ళేసరికి చిత్ర చక్కగా నాన్ వెజ్ తినేసి వినోద్ రావటంతో పక్కకైతే వెళ్ళిపోతుంది, పక్కనైతే పెట్టేస్తుంది. ఇక చిత్ర నొప్పి ఎలా ఉంది? అవును ఏంటి ఏదో నాన్ వెజ్ స్మెల్ వస్తుంది అని అనగానే ఒక్కసారిగా పక్కన కనిపించడంతో చిత్ర బిర్యానీ తింటున్నావా అని అనగానే కొంచెం ఆకలేసింది వినోద్, అందుకనే ఆర్డర్ చే తెప్పించుకున్నాను ఆర్డర్ చేసి అని అనగానే ఇంట్లో ఒక పక్క సత్యనారాయణ వ్రతం జరుగుతూ ఉంటే ఉపవాసంతో పూజ చేస్తే అలాంటిది నాన్ వెజ్ తింటావా అని అనగానే సారీ వినోద్, జస్ట్ నార్మల్ పూజ అనుకున్నాను కానీ అనాథాశ్రమంలో పెరిగాను కదా, అందుకోసమే నాకు ఇవన్నీ తెలీదు అని అంటూ ఉండగా చూడు చిత్ర, మా ఇంట్లో ఇటువంటి కట్టుబాట్లన్నీ కూడా చాలా ఎక్కువే, కాబట్టి ఇక నుంచి ఇటువంటి తప్పులు చెయ్యొద్దు అని చెప్పేసి కోపంతో వినోద్ అయితే కిందకైతే వచ్చేస్తాడు. అమ్మో వినోద్, నీకు ఇలాంటి సెంటిమెంట్లు కూడా ఉన్నాయా? ఇక నుంచి ఇలాంటివి ఏమైనా చేస్తే నీకు తెలియకోకుండా చెయ్యాలి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇక మొత్తానికి మనోహరి అయితే చిత్రతోటి ఆ రణ్వీర్ నన్ను ఇక అంజలిని తనతో పాటు పంపించమంటున్నాడు, ఇప్పుడు గనక నేను అంజలిని పంపిస్తే నేను అడ్డంగా దొరికిపోతాను అని చెప్పేసేసి తన ప్రాబ్లంని తాను చెప్పుకుంటూ ఉంటుంది. ఏదైనా హెల్ప్ చేయి చిత్ర, ఈ ఇంటి కోడలుగా నేను తీసుకుని వచ్చింది నాకు హెల్ప్ చేస్తావనే కదా అని అనగానే అవునా సరే అయితే ఇప్పుడు అంజలిని కిడ్నాప్ చేయించిన, అంజలిని ఒక్కదాన్ని కలకత్తా పంపించిన నువ్వు రణ్వీర్ అడ్డంగా దొరికిపోతారు బా అమర్ బావగారి దగ్గర, కాబట్టి ఇక నేను చెప్పింది మాత్రమే నీకు ఒక పరిష్కారం అని అనగానే ఏంటది చిత్ర త్వరగా చెప్పు అని అంటూ ఉండగా ఇక ఈ రోజు ఇంట్లో వ్రతం జరిగింది కదా, ఇక మనం ఏం చెయ్యాలి అంటే నాకు కలకత్తాలో ఉన్న అమ్మవారిని పెళ్ళైన తర్వాత దర్శించుకోవాలని మొక్కుకున్నాను, మొక్కు ఉంది కాబట్టి వినోద్ నేను కలకత్తా వెళ్ళి అమ్మవారిని దర్శించుకొని వస్తాము అని చెప్పేసి అంటాను. అప్పుడు నువ్వేమంటావు? మీరిద్దరే ఎందుకు, ఎప్పటి నుంచో కలకత్తా వెళ్ళాలి అని దర్శనం చేసుకోవాలని అందరం అనుకుంటున్నాం కాబట్టి అందరం బయలుదేరదాం అని చెప్పేసి అంటాను. సరే అని చెప్పేసేసి మీరందరూ వెళ్ళండి, నేను ఒక్కదాన్ని ఇక్కడ ఉండిపోతాను అని అనగానే అదేంటి మను నువ్వు ఒక్కదానివి ఇక్కడ ఉండిపోవటం ఏంటి అని అంటూ ఉంటే మరి నేను కూడా అక్కడికి వచ్చేస్తే అక్కడ నన్ను ఎవరైనా గుర్తుపడితే అమర్కి నా గురించి పూర్తి నిజం తెలిసిపోతుంది, నేను ఆ ఊరు కోడల్ని అని చెప్పేసి, కాబట్టి మీరందరూ వెళ్ళండి అని అనగానే అప్పుడే దొరికిపోతావు, అమర్కి అనుమానం వస్తుంది. ఇక ఉండేది కేవలం ఒక్కరోజు మాత్రమే, రణ్వీర్ పని అయ్యేదాకా మాత్రమే కాబట్టి ఇక సైలెంట్గా వన్ డేలో ఎవరికీ కనబడుకోకుండా ఉంటే ఇక నీ మీద కూడా అనుమానం రాదు, ఎందుకంటే అమర్ పక్కనే ఉంటావు కాబట్టి. ఇక రణ్వీర్ పని కూడా అయిపోతుంది అని చెప్పేసి అనగానే అవును చిత్ర నువ్వు చెప్పింది చాలా బాగుంది అని చెప్పేసి ఇక కిందకైతే వచ్చిన తర్వాత అత్తయ్య మావయ్య రేపు మేము కలకత్తా వెళ్ళాలనుకుంటున్నాం, అమ్మవారి దర్శనం చేసుకోవాలని అనుకుంటున్నాం అని అనగానే అవునా సరే అయితే బయలుదేరండి, ఎప్పుడు బయలుదేరుతారు అని అంటూ ఉండంగా, అదేంటి చిత్ర మీరిద్దరే వెళ్ళటం ఏంటి, ఇక ఎప్పటి నుంచో అందరం కూడా వెళ్ళాలనుకుంటున్నాం, మనం కూడా వెళ్దామంటీ అని చెప్పేసి అనగానే ఇక వెంటనే అందరూ కూడా వెళ్దామంటే వెళ్దామని అంటూ ఉండటంతో అమర్ అయితే, ఏరా వినోద్ మీరిద్దరూ వెళ్తారా, మా అందరినీ రమ్మంటారా, నీ ఇష్టమే అని అనగానే, అదేంటన్నయ్య అలా మాట్లాడుతున్నావు, అందరం కూడా కలిసే వెళ్దాం అని చెప్పేసి అనగానే, ఏ కలకత్తా వెళ్తున్నాం అంటే అక్కడ మనం రణ్వీర్ అంకుల్ని కూడా కలవబోతున్నాం అని చెప్పేసేసి ఇక పిల్లలైతే ప్లాన్ చేసుకుంటూ సంతోషంగా ఉంటారు. సార్ సార్ ఆ రణ్వీర్కి మీరు కాల్ చేస్తే కలకత్తా వస్తున్నామని చెప్తే, ఆల్రెడీ నేను కలకత్తాలోనే ఉన్నాను కదండి, మిమ్మల్ని పికప్ చేసుకుంటానని చెప్పాడు కదా, కానీ వాడు కలకత్తా వెల్ కలకత్తాలో లేడు సార్, నిన్ననే హైదరాబాద్కి వచ్చాడు, చాటుగా మనోహరితో ఏదో ప్లాన్ చేశాడు, మనకన్నా ముందు ఫ్లైట్కి కలకత్తా చేరుకుంటాడు అంతే సార్ అని చెప్పేసి అనగానే, అదే ఈసారి కలకత్తా వెళ్ళామే అనుకో మనోహరి అక్కడే ఉంటుంది కదా, కాబట్టి మనోహరి గతానికి సంబంధించిన విషయాలు కూడా తెలుస్తాయని నేను కూడా వెళ్దామంటున్నాను రణ్వీ రాథోడ్. ఇక కలకత్తాకి వెళ్ళిన తర్వాత మనోహరి నిజస్వరూపం అక్కడ ఉన్నవాళ్ళు ఎవరో ఒకరు బయట పెట్టకుండా ఉంటారా? అంతేకాదు ఇక అందరం గుడికి వెళ్ళిన తర్వాత నేను అప్పుడు ఒక సర్ప్రైజ్ చేస్తాను, ఏంటో తెలుసా, మనోహరి ఇక రణ్వీర్కి పెళ్ళయింది కదా, ఆ గుడికి వెళ్దాం అని చెప్పేసి ప్లాన్ చేస్తాను. ఆ గుడికి వెళ్ళిన తర్వాత మనోహరి ఉంటుంది, రణ్వీర్ ఉంటాడు. అసలు వీళ్ళ సంబంధం ఏంటా, ఆ రోజు మనోహరి అక్కడ ఎందుకు కనిపించింది, ఆ గుళ్ళో ఎవరైనా ఉంటే తప్పకుండా గుర్తుపడతారు అని చెప్పేసి అనగానే, అవును సార్, సూపర్ సార్, నాకు తెలిసి ఈసారి మనోహరి తాను తీసుకున్న గోతులో తానే పడేటట్టుంది సార్ అని అనగానే, సరే రాథోడ్ టికెట్స్ అన్నీ బుక్ అయినాయి కదా, అందరం కూడా బయలుదేరదాం అని చెప్పేసేసి ఇక వెంటనే వీళ్ళందరూ కూడా కలకత్తా అయితే బయలుదేరుతారు. కలకత్తాలో ల్యాండ్ అయిన తర్వాత మనోహరి ముఖానికి మాస్క్ వేసుకోవటం, కర్చీఫ్ అడ్డు పెట్టుకోవటం ఈ రకంగా ప్రవర్తిస్తూ ఉంటుంది. అమర్కు అనుమానం కూడా వస్తూ ఉంటుంది. ఇక కలకత్తాకి వెళ్ళిన తర్వాత అంజలిని మర్డర్ చేయటం కోసం రణ్వీర్ ఏం ప్లాన్ చేయబోతున్నాడు, రణ్వీర్ని పాటు రణ్వీర్ మనుషులను అమర్ ఏ రకంగా బుద్ధి చెప్పి మన అంజలి పాపని ఏ రకంగా కాపాడుకోబోతున్నారు, అంతేకాకుండా మనోహరి గతాన్ని కలకత్తాలో అడుగుపెట్టిన తర్వాత అతి తెలివిగా ప్లాన్ చేసి అదే గుడికి తీసుకొని వెళ్ళి సడన్ సర్ప్రైజ్ చేసి ఇక మనోహరి గతాన్ని కూడా తెలుసుకోబోతున్నాడు మన అమర్. అయితే మనోహరికి పెళ్ళి అయిపోయింది, కానీ ఎవరితో అయ్యింది అన్నది తెలుసుకోవటం కోసం ఫొటోస్ అయితే ఆ గుడిలో ఫొటోస్ అయితే చూస్తాడు. ఫొటోస్ చూసిన తర్వాత ఇక ఆ గుడిలో పెళ్లి కూతురుగా మనోహరి ఉంటుంది, కానీ పెళ్లి కొడుకుగా రణ్వీర్ ఉన్న మొహం అయితే పాడైపోతుంది. ఎనిమిదేళ్ల క్రితం ఫోటో కావటంతో అంటే రణ్వీర్కి పెళ్ళయ్యింది, మనోహరికి పెళ్ళయింది, కానీ పక్కన అబ్బాయి ఎవరో కనిపించడం లేదు. మనోహరి మన దగ్గర పెళ్లి కానట్టు నటిస్తుంది. మనోహరి ఎవరిని పెళ్లి చేసుకుందో తెలుసుకోవాలి రాథోడ్ అని చెప్పేసేసి ఇక రానున్న ప్రోమోలో అయితే మాట్లాడుకోవటం జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. నెక్స్ట్ టైం జరగబోతుందో తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. Bye.